చిల్లకూరు మండలం కడివేడు గ్రామ సమీపంలో మైనర్ బాలుడు చేత ఆటో ఇచ్చి తన తండ్రి దగ్గరుండి నడిపించి చిట్టమూరు మండలం కోగిలి నుండి మనుబోలుకి బైక్పై వెళుతున్న ఆటోతో గుద్దిన కోట మండలం కోటమ్మ గుడి ఎస్టీ కాలనీ చెందినవారు ఆటోలో వ్యర్థాలు వేసుకుని తిరిగివస్తున్న సమయంలో ఈ ఘటన జరిగినది. క్షతగాత్రులకి కాలు విరిగినట్లు తెలియజేశారు. ఆహారం పదార్థాల వ్యర్థాలను గత పది సంవత్సరాల నుండి ఆదిశంకర కాలేజ్ గూడూరు నుండి పందుల ఆహారం కోసం తీసుకువస్తున్నట్లు వెల్లడించారు.
కాలు అదిరిపోయింది అన్న బాగా. అంతవరకు మీద కన్ను బాగోయింది.
అప్పుడు చెప్పు.
కోటమ్మ గుడి పంట కాలువ, కోట కరెంట్ ఆఫీస్ దగ్గర.
మీ పేరు? మీ పేరు?
తిరుపతమ్మ రోసియ.
రోసి.
మీ నాన్న పేరు?
ఇంటి పేరు ఆవులంక.
ఆవుల అంకయ్య.
అంతే కొడుకు.
అంకాయ కొడుకు సంవత్సరాల నుంచి తెస్తున్నాం, వేస్తాను. ఈరోజు ఎండబడిపోయింది. లారీ ఉండి పక్కకు పోతాం, బండి బైక్ గుద్దుకునింది.
అది దాన్ని దేనికి ఉపయోగిస్తారు అది కూడా చెప్పు.
సరే.
పందులు, నల్లజీవాలు పందులకి వేస్తాం.
జీవాలు, నల్ల జీవాలు, పందులకి
సరే.
పందులకి వేస్తాం సార్.
ఆదిశంకర కాలేజీలో నుంచి తెస్తున్నాం మేత.
వేస్టేజా?
ఎప్పటి నుంచి, ఎన్ని సంవ- ఎన్నేళ్ళు నుంచి తెస్తా ఉంటారా?
వేస్టేజ్ ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి తెస్తాం.
నా పది సంవత్సరాలు అయిపోతుంది సార్ మనం తెస్తాను.
పది సంవత్సరాల నుంచా?
పది సంవత్సరాల నుంచి తెస్తూనే ఉన్నాం.
తెస్తా ఉన్నాం. అక్కడే తెచ్చుకొని
ఆయనతో చెప్పు, చెప్పు, జరిగింది చెప్పు.
రోజు డైలీ వెళ్తావా? డైలీ పోతావా?
డైలీ పోతాం సార్.
డైలీ ఉదయాన్నే పోతున్నాం.
డైలీ.
ఈరోజు ఒక్కరోజు ఎండబడింది.
ఆహా. నువ్వు ఒక్కడే వెళ్తావా?
డైలీ నేను
లైసెన్స్ ఉందా నీకు?
ఎన్ని సంవత్సరాలు తెస్తున్నారా?
అమ్మాయి ఉంది.
ఉందా?
అది కొత్త బండే సార్. రెండు సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాలు తెస్తున్నారా?
తెస్తున్నాం ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి తెస్తున్నాం.
ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచా?
పది సంవత్సరాల నుంచి తెస్తూనే ఉన్నాం మేము, మా చిన్నమ్మ వాళ్ళు తెస్తూనే ఉన్నాం.
అక్కడే.
ఆమెది కూడా తీసుకో, భార్య భర్తలు.
ఆహా. సరే సరే.
నువ్వు కూడా చెప్పు, నిలబడట
పది సంవత్సరాల నుంచి ఆశాంకరి కాలేజీ నుంచి పది సంవత్సరాల నుంచి తెస్తూనే ఉన్నాం.
ఇద్దరు వచ్చేటట్టు.
తెల్లారుజామున నాలుగు గంటలకు పోతాం. ఈరోజు ఎండ పడిపోయింది.
మళ్ళీ చెప్పు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.